పరార్థాయనే పృథివీ సముద్ర పర్యంతాయ ఏకరాళపే ఇతి తదప్పేష శ్లోకో.
నారాయణఖేడ్లోని పురాతన శ్రీరామ మందిరంలో శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ ఆయన సతీమణితో కలిసి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఎంపీకి పూర్ణకుంభంతో ఆలయ ప్రాంగణంలో స్వాగతం పలికారు. ఎంపీ మాట్లాడుతూ శ్రీరాముని కృపతో అందరికీ శుభం కలగాలని ఆశీర్వచనం తెలిపారు. రామమందిర పునర్నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సీజీఎఫ్ నిధుల నుండి యాభై లక్షలు మంజూరు చేసినట్లు తెలిపారు. అదనంగా ఆలయం పూర్తి నిర్మాణానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో ఐదు కోట్ల నిధుల కోసం ప్రయత్నాలు కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. ఈ పర్వదిన కార్యక్రమంలో ఆలయ ఈవో, కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అతో జాయాగశ్చ పురుషః పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్య మృతం దివి త్రిపాద ఊర్ధ్వ ఉదయత్ పురుషః పాదోస్యేహ భవాత్మనః. తతో.
పట్టణంలో మరి అతి పురాతనమైన కనీసం నాలుగు నుంచి ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మించుకున్న రామ మందిరం మరి ఇంట్లో ఈరోజు వేల భక్తులు మరి చుట్టు ప్రాంతాల నుంచి వచ్చి ఈరోజు మన శ్రీరాముని జన్మదిన సందర్భంగా మరి పెద్ద ఎత్తున పాల్గొనడం వారికి అందరికీ అభినందిస్తూ, మరి ఈ శ్రీరాముని మందిర పునర్నిర్మాణం భాగంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి వచ్చే సంవత్సరంకైనా మరి ఈ శ్రీరామ మందిరం అతి సుందరంగా అన్ని వైభవాలతోని మరి మనందరి సహకారంతో మరి మందిరాన్ని మంచి పునర్నిర్మాణం చేసుకుందాం. తప్పకుండా మరి మా ప్రభుత్వం తరఫున రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సహకారంతో, మా ప్రజల సహకారము, మా కమిటీ సభ్యుల సహకారము, ప్రత్యేకంగా చైర్మన్ మా హనుమాండు గారు, మరి కౌన్సిలర్ వివేక్ గారు, పాండు గారు, మరి యావత్ సమయం వాళ్ళు మొత్తం దీనికి వెచ్చించి మరి వారు పనిచేస్తున్నందుకు ప్రత్యేకంగా మా హైటెక్ మహారాజ్ గారికి, మరి మా పూజారులు అందరికీ, మా పూర్వ ప్రముఖ ప్రముఖులకు, మరి మా మిత్రులకు, సోదరి సోదరుమణులకు, మీకు అందరికీ మరి సహకరించిన మిత్ర వృద్ధానికి మరి శ్రీరామ నవమి శుభాకాంక్షలు. మంత్రి గారికి రామ మందిర పునర్నిర్మాణం భాగంగా మరి యాభై ఒక్క లక్ష రూపాయలు
C G F
C G F fund.
C G F fund మనకు మంజూరు కావడం జరిగింది. కానీ నేను గౌరవ ముఖ్యమంత్రి గారి యాభై లక్షలతో పాటు ఇంకా ఐదు కోట్ల రూపాయలు, ఎందుకంటే ముఖ్యమంత్రి ద్వారా ప్రత్యేక నిధులు తీసుకొని యాభై లక్షలు అయితే వేరే, మళ్ళీ ఐదు కోట్లు మళ్ళీ వేరే మంజూరు చేయించుకొని ఇప్పుడు యాభై లక్షలు వచ్చినాయి. ఇంకా ఐదు కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. మొత్తం దానికోసం మొత్తం ప్లాన్ తోని ప్రతిపాదన ఇవ్వడం జరిగింది.
ప్రతిపాదన ప్రతిపాదన చేశారు.
తప్పకుండా అతి త్వరలో ఆ ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసి ఒక మంచి మరి పునర్వైభవాన్ని వచ్చే సంవత్సరానికి జరుపుకునేటట్టు ఆ దేవుడి శ్రీరామ కృప మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
వచ్చే సంవత్సరం అందరూ జరుపుకుందాం. కృప. వా వా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.